విశాఖపట్నంలో ఉన్నటువంటి గంగవరం పోర్టు యాజమాన్యం కార్మిక హక్కులను కాలరాస్తూ కార్మికులను కనీసం మనుషుల కింద కూడా చూడకుండా బానిసల కింద పనిచేయించుకుంటోంది. గంగవరం పోర్టు నిర్మాణం టైంలో అక్కడ ఉన్నటువంటి దిబ్బపాలెం, గంగవరం నిర్వాసితులకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తొంగలో తొక్కింది. వాళ్ళకి ఇవ్వవలసినటువంటి నష్టపరిహారం, ప్రతి నెల ఇవ్వాల్సినటువంటి కాంపన్సేషన్ కూడా ఇవ్వకుండా వాళ్ళ పేదల మత్స్యకారుల కడుపులు కొట్టి అక్కడ ఫ్యాక్టరీ నిర్మించుకుని ఈరోజు కోట్ల రూపాయలు లాభాలు గడిస్తూ అందులో పనిచేస్తున్నటువంటి కార్మికులకి కనీస సౌకర్యాలు కూడా అమలు చేయడాన్ని నిరాకరిస్తుంది. అనేక మంది కార్మికులు ఈరోజు కనీసం చట్టపర హక్కు పిఎఫ్ కూడా అమలు కావట్లేదు, ఈఎస్ఐ సౌకర్యం లేదు. ఎవరికైనా కార్మికులకు ప్రమాదం జరిగితే, కుటుంబంలో వాళ్ళకి ఇబ్బంది జరిగితే వాళ్ళు ఆదుకునేటట్టు నాదులు లేడు, యాజమాన్యం వాళ్ళు గాలికి వదిలేస్తుంది. అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా యాజమాన్యం చట్టాలను తొంగలో తొక్కుతుంటే ఏం చేస్తోందని ప్రశ్న. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చట్టాన్ని అమలు చేయించవలసినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వం చాలా విచిత్రంగా నిస్సిగ్గుగా కార్మికుల తరఫున కాకుండా చట్టాలను ఉల్లంఘిస్తున్నటువంటి యాజమాన్యం పక్షం వహిస్తుంది.